మనం టెంపుల్ స్టైల్లో రవ్వ కేసరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి మనం దేవాలయాలలో ఎలా చేస్తారో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నానండి. Hello viewers, welcome to South Indian kitchen with Ashuu.
ముందుగా బాండీ పెట్టుకుందాము. ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. దోరగా వేయించుకుందాము. లైట్గా వేగిపోయినాయి కదా, కిస్మిస్ కూడా యాడ్ చేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి, పక్కకు తీసి పెట్టేసుకుందాం. ఫ్రూట్స్ బయటికి తీసుకున్నామండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని వేసేసుకుందాం. లైట్ గోల్డ్ కలర్ షేడ్ వచ్చేదాకా వేపుకుందాము. రవ్వ వేగిపోయింది. ఇలాగా నెయ్యి అంతా వదిలేయాలండి. రవ్వ పీల్చుకొని ఇప్పుడు నెయ్యి అంతా బయటకు వదిలేసింది కదా, ఈ టైంలో మనము ఇప్పుడు నీళ్ళు పెట్టుకుందాము. మనము ఏదైతే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గిన్నె గిన్నెతో నాలుగు గిన్నెలు నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు వేడెక్కినాయి కదా, ఒక పించ్ కలర్ వేద్దాము.
కొంచెం పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకుంటున్నాము. ప్రసాదానికి కదండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట.
అలాగే ఒక స్పూన్ యాలుక్కాయల పొడి. మనము పచ్చకర్పూరమైనా లేదంటే కుంకుమ పువ్వు అయినా యాడ్ చేసుకోవచ్చు. బాగా తెల్లిపోయినాయి కదండి. బొంబాయి రవ్వ వేగిపోయింది కదా, ఇప్పుడు కాచుకున్న నీళ్ళని కూడా అందులో వేసేసుకుందాము. వేడి నీళ్ళు పోసేటప్పుడు కలపాల్సిన అవసరం ఏం లేదండి, ఆల్రెడీ వేపుకున్నాం కదా, ఉండలేం కట్టుకోదు, వేడి మీదే ఉంది కాబట్టి. ఇలా జారుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కప్పుతో మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒకటిన్నర షుగర్ యాడ్ చేసుకోవాలి. కప్పు ఒకటిన్నర కప్పు అండి.
స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక రెండు స్పూన్లు ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు.
మనము లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా జారుగా ఉన్నప్పుడే మనము ఆఫ్ చేసుకోవాలి. ఆ చల్లారాక గట్టి పడిపోతుంది. పక్కన పెట్టుకుందామండి.
ఎంతో రుచికరమైన టెంపుల్ స్టైల్ రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కూడా కొట్టండి. Thank you for watching.